దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దైవజనమ, తూర్పుగోదావరి జిల్లా ఇంకా అనేక ప్రాంతాలలో దేవుని యొక్క మందిరాలను కూల్చేయడం, విశ్వాసులను కర్రలతో కత్తులతో దాడి చేయడం, ఇవన్నీ మనం యూట్యూబ్లో చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మీకు తెలిసేది తెలియజేసేది ఒకటే, మనం చివరి దినాలలో ఉన్నాం. ఈ చివరి దినాలలో మందిరాలు కూల్చబడటం, బైబిళ్ళు కాల్చివేయటం ఇవన్నీ సహజమే. కనుక క్రైస్తవులమైన మనము ఉద్రేకాలకు లోను కాకుండా ప్రేమపూర్వకంగా బలమైన ప్రార్థన ఆత్మతో నింపబడి క్రీస్తు సువార్తను ఇంకా మరి ముందుకు బలంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేయటం, లేదంటే పోలీసు వాళ్ళ మీద చేతులు చేసుకోవటం, ఇట్లాంటివన్నీ మనకొద్దు. మనం ప్రార్థన ద్వారానే సమస్తము సాధించగలుగుతాం. కనుక ఈ అంత్య దినాలలో బహుగా నిర్లక్ష్యం చేయబడుతుంది ప్రార్థనాత్మ. కనుక ప్రార్థనాత్మతో నింపబడి బలంగా ప్రార్థన చేయండి. అనేక సమస్యలు సతమతమవుతాయి. యేసుప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. ఎవరు కూడా నిర్లక్ష్యంగా కానీ, బద్ధకంగా కానీ, సోమర్తనంగా ఉండకుండా వాక్యమందును, ప్రార్థన ఎందును, స్తుతించుట ఎందును, ఆరాధించుట ఎందును మెలకువ కలిగి జీవించి ప్రార్థనాత్మతో నింపబడి మీరు మీ కుటుంబము ప్రభు రాకడలో ఎత్తబడినట్లుగా నిరంతరం ప్రార్థన మెలకువతో మీ ఆత్మను మీరే మండించుకోండి. Thank you. God bless you.